అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన ధార్మిక సోదరులారా, ఏదైతే ప్రదేశంలో మనం ఉన్నామో ఈ ప్రదేశం ఉహుద్ యుద్ధము జరిగిన ప్రదేశం, ఉహుద్ యుద్ధ భూమి. హిజ్రీ మూడవ సంవత్సరం షవ్వాల్ నెల ఆరు ఏడవ తారీఖులలో ఉహుద్ యుద్ధం జరిగింది. మొట్టమొదటి యుద్ధం బదర్ యుద్ధం జరిగింది. బదర్ యుద్ధములో మక్కా ముష్రిక్కులు ఓటమి పాలు చెందారు. కాబట్టి వారు ఏ విధంగానైనా ముస్లింలపై ప్రతీకారము తీర్చుకోవాలి అన్న పగతో హిజ్రీ మూడవ సంవత్సరంలో మదీనా పట్టణంపై వారు దండయాత్రకు వచ్చారు. మూడు వేల మంది మక్కా ముష్రిక్కులు సోదరులారా, సుమారు మూడు వేల ఒంటెలు వారితో ఉన్నాయి. సుమారు వారి వద్ద ఏడు వందల కవచాలు, రెండు వందల గుర్రాలు, సుబ్హానల్లా వాటితో వారు వచ్చారు. మదీనాలో ముస్లింల పరిస్థితి చాలా కష్టంగా ఉంది. వెయ్యి మంది యుద్ధానికి రావటం జరిగింది. అందులో అబ్దుల్లా బిన్ ఉబై మూడు వందల మందిని వెనక్కి తీసుకెళ్లిపోయాడు. ముస్లింల సంఖ్య ఏడు వందలు అయిపోయింది. ముస్లింల వద్ద కేవలం యాభై గుర్రాలు, ఒకే ఒక్క కవచం ఉండింది ప్రియులారా. ఇదే ప్రాంతంలో యుద్ధం జరిగింది. ఏదైతే మీరు చూస్తున్నారో ఈ ప్రాంతం యుద్ధ భూమి సోదరులారా. ఈ యుద్ధము జరిగినప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెయ్యి మంది సహాబాలతో వచ్చారు. ఏదేమైనప్పటికీ ముందుగా మనం యుద్ధము కంటే ముందు ఉహుద్ పర్వతం ఏదైతే ఉందో దీని గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం. మీ వెనుక ఏదైతే ఉహుద్ పర్వతం కనిపిస్తుందో ఈ ఉహుద్ పర్వతం సుమారు ఏడు కిలోమీటర్ల వైశాల్యం, అంటే దీని పొడవు సుమారు ఏడు కిలోమీటర్లుంది, దీని వెడల్పు సుమారు మూడు కిలోమీటర్లుంది, దీని ఎత్తు మూడు వందల మీటర్లు. ఈ విధంగా ఉహుద్ పర్వతం ఉన్నది. ఈ పర్వతం గురించి షరియత్తులో చాలా మాటలు ఉన్నాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఉహుద్ పర్వతం గురించి కోసం ఏం చెప్పారు? హాజా జబలున్ యుహిబ్బునా వ నుహిబ్బుహు. ఇది ఉహుద్ పర్వతం, ఇది మమ్మల్ని ప్రేమిస్తుంది, మేము ఉహుద్ పర్వతాన్ని ప్రేమిస్తున్నామన్నారు. ఈ ఉహుద్ పర్వతం కోసం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనేక ఉదాహరణలు షరియత్తులో ఇచ్చారు. ఎవరైనా ఒక ముస్లిం యొక్క జనాజా నమాజ్లో పాల్గొంటే అతనికి ఒక ఖిరాతు పుణ్యం లభిస్తుంది అన్నారు ప్రవక్త వారు. జనాజా నమాజుతో పాటు అతడి యొక్క ఖననం అయ్యేంత వరకు ఉంటే రెండు ఖిరాతుల పుణ్యం అన్నారు. ప్రవక్త వారితో సహాబాలు ప్రశ్నించారు, ప్రవక్త ఖిరాత్ అంటే ఏమిటి, రెండు ఖిరాతులు అంటే ఏమిటి? ప్రవక్త వారు అన్నారు, మిసులు జబలైన్ అజీమైన్, అంటే రెండు ఉహుద్ పర్వతాలంత పుణ్యం వారికి లభిస్తుంది అన్నారు. సుబ్హానల్లాహ్. ఇదే ఉహుద్ పర్వతంపై ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్రతే అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు తఆలా అన్హు, హజ్రతే ఉమర్ ఫారూక్ రదియల్లాహు తఆలా అన్హు, హజ్రతే ఉస్మానే గనీ రదియల్లాహు తఆలా అన్హు వచ్చి నిలబడ్డారు. ఉహుద్ పర్వతం కంపించింది. ప్రవక్త అన్నారు, ఉహుద్ నిశ్శబ్దమైపో, కంపించవద్దు, నీపై ఒక ప్రవక్త ఉన్నాడు, నీపై ఒక సత్యవంతుడు సిద్దీక్ ఉన్నాడు, నీపై ఇద్దరు షహీదులు ఉన్నారు. ప్రవక్త వారు భవిష్యవాణి చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. ఇదే ఉహుద్ పర్వతం కోసం ప్రవక్త వారు అన్నారు, నా సహబాల కోసం మీరు చెడుగా మాట్లాడకండి, మీరు గనక ఉహుద్ పర్వతమంతా బంగారాన్ని ఖర్చు పెట్టి నా సహబి, నా శిష్యుడు గనక తక్కువ ఖర్చు పెట్టినా, ఒక ముద్దు ఖర్చు పెట్టినా, ముద్దు అంటే చాలా చాలా తక్కువ పరి పరిమాణం వస్తుంది, ఒక ముద్దు ఖర్చు పెట్టినా మీ ఉహుద్ పర్వతం అంత బంగారం నా సహబి యొక్క ముద్దులో సగానికి కూడా సరిపోదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూద్దాం యుద్ధం గురించి. నేను చెప్పినట్టు మూడు వేల మంది మక్కా ముష్రికులు వచ్చారు. మక్కా ముష్రికుల కమాండర్ ఎవరు? సర్వ సైన్యాధ్యక్షుడు హజరత్ అబూ సుఫియాన్. అప్పటికి ఇస్లాం స్వీకరించలేదు. వారి కమాండర్ హజరత్ ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు తాలాను, ఆయన ఇస్లాం స్వీకరించలేదు. హజరతే ఇక్రిమా ఆయన ఇస్లాం స్వీకరించలేదు. ఈ ముగ్గురు ఇస్లాం స్వీకరించలేదు. వారు అవిశ్వాసుల తరపున కమాండర్లుగా ఉన్నారు. ముస్లింల పక్షాన కమాండర్లుగా హజరతే ముస్ఆబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తాలాన్హు, అదేవిధంగా హజరతే ఉసైర్, హజరతే ముంజిర్, హజరతే హబ్బాబ్, చాలా పేర్లు వస్తున్నాయి. వీరందరూ ముస్లింల కమాండర్లుగా ఉన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీకు నేను ముందుగా చెప్పినట్టు ఏడు వందల మంది సహాబాలతో ఉన్నారు. వెయ్యిలో మూడు వందల మందిని అబ్దుల్లా బిన్ ఉబై తీసుకెళ్లిపోయాడు. ప్రవక్త వారు ఏమన్నారు? యాభై మంది సహాబాలను మీ వెనకాతల పర్వతం కనిపిస్తుంది చూడండి, ఈ పర్వతం పేరు జబలే రూమా. ఈ పర్వతంపై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు యాభై మంది సహాబాలను విలుకాండ్రును ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఆజ్ఞాపించేంత వరకు మీరు ఆ పర్వతం కిందకి దిగకూడదు అన్నారు. యాభై మంది సహాబాలు విలుకాండ్రు నిల్చున్నారు. హజరతే ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు తాలా అన్హు మూడు సార్లు ప్రయత్నించారు ఆ యాభై మందిని ఎలాగైనా విచ్ఛిన్నము చేసి ముస్లింల పైకి అటాక్ చేద్దామని. కానీ ఎప్పటి వరకైతే యాభై మంది స్ట్రాంగ్ గా నిలబడ్డారో హజరతే ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు తాలాను ఏమి చేయలేకపోయారు. ఆ తరువాత వచ్చి యుద్ధములో ఒకానొక సందర్భములో ముస్లిములు గెలిచినంత పనయింది. మక్కా యొక్క ముష్రిక్కులు స్త్రీలు తమ బట్ట ఈ విధంగా పైకెత్తి పరిగెత్తడం ప్రారంభించారు. ఎప్పుడైతే సహబాలు చూశారో యుద్ధము ముస్లిమేతరులు ముష్రిక్కులు ఓడిపోయారు అన్న భావనలో యుద్ధ ధనాన్ని తీసుకోవటానికి యాభై మంది సహబాలలో ప్రవక్త వారు ఆజ్ఞాపించకుండానే నలభై మంది సహబాలు కిందకి దిగిపోయారు. ఎప్పుడైతే నలభై మంది కిందకి దిగిపోయారో ఉన్న పది మందిని హజరతే ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు తాలా అన్హు చూడటం జరిగింది. అప్పటికే మూడు సార్లు వాళ్లను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే నలభై మంది దిగిపోయారో హజరతే ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు తాలాను ముస్లింలపై అటాక్ చేశారు. యుద్ధ భూమి ఈ రూమా పర్వతానికి నూట యాభై మీటర్లు ఇటువైపు ఉంది. అంటే ముస్లింలకు ఈ రూమా పర్వతం నూట యాభై మీటర్లు తూర్పు దిక్కులో ఉంది. యుద్ధము జరిగింది. ఫలితంగా సుబ్హానల్లాహ్ డెబ్బై మంది సహాబాలు ఈ యుద్ధములో షహీద్ అవ్వటం జరిగింది ప్రియులారా. అరవై ఐదు మంది అన్సార్లు, నలుగురు ముహాజిర్లు, ఒక యూదుడు ఇందులో షహీద్ అవ్వటం జరిగింది సుబ్హానల్లాహ్. అందులో సహబాలు ఎవరైతే షహీద్ అయ్యారో సహబాలలో హజరతే హంజా రదియల్లాహు తాలా అన్హు, హజరతే ముసాబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తాలా అన్హు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా రావటానికి ముందు మదీనాలో విశ్వాసులకు ఇస్లాం నేర్పిన సహాబీ. ఆయన మక్కాలో ఉన్నప్పుడు ఈ రోజుకు పద్నాలుగు వందల ఏళ్ల క్రితం ముసాబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తాలా అన్హు ఆ రోజుల్లో అల్లాహు అక్బర్ రెండు వందల దిర్హముల విలువైన బట్ట ధరించేవారు. ఈ రోజు లెక్క వేస్తే సుమారు ముప్పై నలభై వేల ఖరీదైన బట్టలు అప్పుడు ధరించేవారు. అతగాడు కేవలం అల్లాహ్ కొరకు మక్కా నుండి మదీనాకు వలస రావటం జరిగింది. మదీనాలో ముస్లింల హజరతే ముసాబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తాలా అన్హు ఈ యుద్ధంలో షహీద్ అవ్వటం జరిగింది. మక్కాలో నలభై వేల రూపాయల ఖరీదైన బట్ట ధరించిన సహాబీ ఈ యుద్ధంలో షహీద్ అయినప్పుడు అతని తల కప్పితే అతని పాదం కప్పటానికి బట్ట సరిపోలేదు, అతని పాదం కప్పితే తల కప్పటానికి బట్ట సరిపోలేదు. ప్రవక్త అన్నారు, ముసాబ్ యొక్క పాదాలపై కాళ్లపై గడ్డి వేయండి అన్నారు. ప్రవక్త వారి చిన్నాన్న హజరతే హంజా రదియల్లాహు తాలాన్హు ఇదే యుద్ధములో వహషీ బిన్ హర్బ్ అతగాడిని అల్లాహు అక్బర్ షహీదు చేయటం జరిగింది. ఇదే యుద్ధములో హజరతే హంజలా రదియల్లాహు తాలాన్హు మరో గొప్ప యోధుడు ప్రియులారా, అప్పుడే పెళ్లి జరిగిన కొత్త పెళ్లి కుమారుడు అల్లా మార్గంలో ఉహుదు పోరాటం కోసం ఆయనకు పిలుపు వచ్చింది. అతగాడు తన భార్య వద్ద ఉన్నారు. భార్య వద్ద ఉన్న హంజలా రదియల్లాహు తాలాన్హు ఉహుదు పోరాటంలో షహీద్ అయ్యారు. మొత్తం యుద్ధం ఏదైతే అయ్యిందో తర్వాత ప్రవక్త సహబాల షహీదుల దేహాలు వెతకమన్నారు. అందరి దేహాలు కనిపించాయి, హజరతే హంజలా దేహం కనిపించలేదు. చాలా సేపటి తర్వాత హజరతే హంజలా వారి దేహం గాలిలో వేలాడుతూ కనిపించింది. అతని దేహము నుండి నీటి చుక్కలు కిందకి రాలటం కనిపించింది. ప్రవక్త వారు అన్నారు, గసీలుల్ మలాయికా, అదిగోండి హంజలా దైవ దూతలచే గుసులు స్నానాన్ని పొందుతున్నాడు, భార్య వద్ద ఉన్నాడు, గుసులు లేకుండా అల్లాహ్ మార్గంలో వచ్చాడు, ఆయనకు దైవ దూతలు గుసులిస్తున్నారు. ఈ విధంగా ముస్లిములు డెబ్బై మంది ఉహుద్ పోరాటంలో షహీద్ అవ్వటం జరిగింది. వాస్తవానికి ప్రియులారా, ఇస్లాం ఎప్పుడూ యుద్ధము చేయమని ఆజ్ఞాపించలేదు. ముందుండి ఎప్పుడైతే శత్రువు మనపై యుద్ధానికి వచ్చాడో ముస్లిములు తమను తాము సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవటానికి యుద్ధము చేయాల్సి వచ్చింది. ఎప్పుడు కూడా ముస్లిం ఇస్లాం ధర్మం ముందుండి యుద్ధము యొక్క ఆజ్ఞ ఇవ్వలేదు. ప్రపంచంలో యుద్ధములో నీతిని నేర్పిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇదే యుద్ధములో మక్కా ముష్రిక్కులు మక్కా ముష్రిక్కులు ముస్లింలపై అటాక్ చేశారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై ఈ విధంగా అటాక్ జరిగింది ప్రియులారా. మక్కా ముష్రిక్కులు ప్రవక్తపై చేసిన అటాక్ ఈ యుద్ధములో ప్రవక్త వారి కుడి రూబాయి దంతం విరిగిపోయింది, ప్రవక్త వారి పెదవి చిట్లిపోయింది, ప్రవక్త వారి కంటి కింద నరం తెగిపోయింది, ప్రవక్త తలకు ధరించిన ఆ ఇను ఇనుప ఏదైతే శిరస్త్రాణం ఉంటుందో కవచం, దాని ఇనుప చువ్వ ప్రవక్త తలలో చొచ్చుకు వెళ్ళిపోయింది. ప్రవక్త యొక్క ముఖము నుండి ప్రవక్త వారి యొక్క కంటి నుండి రక్తము కారుతుంది. ఈ సమయంలో మానవ మహోపకారి సల్లల్లాహు అలైహి వసల్లం నోటి నుండి వెలువడుతున్న పదాలు మీకు తెలుసా ప్రియులారా?
తనను ఏ అవిశ్వాసులైతే కొట్టారో ఆ అవిశ్వాసుల కోసం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, అల్లాహుమ్మ గఫిర్ లికౌమి ఫఇన్నహుం లా యఅలమున్. అల్లా ఈ జాతిని క్షమించు. ఏ జాతి అయితే ప్రవక్తపై అటాక్ చేసిందో ఆ జాతి కోసం ప్రవక్త అంటున్నారు, అల్లాహుమ్మ గఫిర్ లికౌమి ఫఇన్నహుం లా యఅలమున్. అల్లా నా ఈ జాతిని క్షమించు, వారికి తెలియని కారణంగా వారు నన్ను ఈ విధంగా హింసిస్తున్నారు. ఇలాంటి ప్రవక్త ప్రపంచములో హింసను ప్రేరేపిస్తారా ప్రియులారా? యుద్ధములో సైతం ప్రపంచానికి నీతిని నేర్పిన వ్యక్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రవక్త వారు యుద్ధానికి సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవటానికి యుద్ధము చేసినప్పుడు కూడా ప్రవక్త వారు అంటున్నారు, చిన్న పిల్లలను హతమార్చరాదు, స్త్రీలను హతమార్చరాదు, వృద్ధులను హతమార్చరాదు, చెట్లను కాల్చరాదు, ఇళ్లను కాల్చరాదు, ఏకాంతంలో ధ్యానము చేసుకుంటున్న వారిని ఏమాత్రము చంపరాదు. యుద్ధములో సైతం నీతిని నేర్పిన వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రియులారా. కాబట్టి ఇస్లాం అనేక మంది అంటూ ఉన్నారు ఇస్లాం యుద్ధాలతోనూ వ్యాపించింది. లేదు ప్రియులారా, ఎప్పుడైతే ముస్లింలపై యుద్ధము జరిగిందో అప్పుడు ముస్లింలు తమను తాము సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవటానికి యుద్ధము చేయాల్సి వచ్చింది ప్రియులారా. ఖైర్, ఏదేమైనప్పటికీ ఆ సహబాల యొక్క ఖుర్బానీలతో, ఆ సహబాల యొక్క త్యాగాలతో మన వద్దకు ఇస్లాం వచ్చింది ప్రియులారా. ఈరోజు మనం ఈ ఇస్లాం ధర్మం కోసం ఏం చేస్తున్నాం మనమంతా ఆలోచించాలి. మనం అల్లాహను గుర్తించామా? ప్రవక్తను గుర్తించామా? ఖురాన్ చదువుతున్నామా? నమాజ్ ఆచరిస్తున్నామా? సహాబాలు తమ యొక్క జీవితాలు అర్పించారు. ఈ రోజు నేను అల్లాహనే గుర్తించటం లేదు, ప్రవక్తనే గుర్తించటం లేదు, ఖురాన్ చదవలేకపోతున్నాను, నమాజ్ ఆచరించలేకపోతున్నాను. నేను వాస్తవమైన ముస్లిమునా? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం ప్రియులారా. అల్లాహ్ తాలా మనందరికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు సహబాల యొక్క త్యాగాలను అర్థము చేసుకుంటూ ఈ రోజు ఇస్లాం ధర్మం కోసం, ఈ ధర్మం కోసం మనం అల్లాహను గుర్తించే భాగ్యాన్ని, ప్రవక్తను గుర్తించే భాగ్యాన్ని. సోదరులారా, ఏదైతే ఉహుద్ యుద్ధము జరిగిందో ఈ యుద్ధములో డెబ్బై మంది షహీద్ అవ్వటం జరిగింది. మీకు చెప్పినట్టుగానే హజరతే హంజా రదియల్లాహు తాలా అన్హు, హజరతే హంజలా రదియల్లాహు తాలా అన్హు, హజరతే ముస్ఆబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తాలా అన్హు, అనేక మంది సహబాలు షహీద్ అయ్యారు. వారందరి యొక్క దేహాలు ఇదే శ్మశాన వాటికలో ఈ ఖబరస్థాన్లో ఉంది. హజరతే హంజా రదియల్లాహు తాలాన్హు యొక్క దేహము, హజరతే ముస్ఆబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తాలాన్హు, అందరూ సహాబాలు. కాబట్టి మనం ఎప్పుడైతే ఖబరస్థాన్కి వస్తామో సాంప్రదాయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే దువా మనకి నేర్పించారో ఆ దువా మనం చదివి వెళ్ళిపోవటమే మన పని. ప్రవక్త వారు నేర్పించిన దువా, అస్సలాము అలైకుం అహల దియారి మినల్ ముఅమినీన వల్ ముస్లిమీన వ ఇన్నా ఇన్షా అల్లాహు బికుం లాహికున్ నస్అలుల్లాహ లనా వలకుముల్ ఆఫియా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువా నేర్పించారు. మనం రావటం, దువా చేసి వెళ్ళిపోవటం అంతవరకే మన పని. ఇది ఈ ఉహుద్ యుద్ధ భూమిలో ఏదైతే సహబాలు షహీద్ అయ్యారో వాళ్ళను ఖననం చేసిన ప్రాంతము. అల్లా తాలా మనందరికీ సహబాల యొక్క త్యాగాలను, నెమరు వేసుకుంటూ జీవితాలను గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.